హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా చతి. బిర్యానీస్లోకి చాలా టేస్టీగా ఉండేటటువంటి ఆలు కుర్మాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల వరకు కూడా బంగాళాదుంపలను తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని దాంట్లో అవి మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. ఆ తర్వాత రుచికి తగినంతగా ఉప్పు వేసి కుక్కర్ మూతని క్లోజ్ చేసి మూడు విజిల్స్ రానిచ్చుకున్నాను. బంగాళాదుంపలను మరీ మెత్తగా ఉడికించినట్లయితే అవి చిదురు చిదురు అయిపోతాయి కాబట్టి మూడు విజిల్స్ సరిపోతుంది. వీటిని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఆ తర్వాత పొట్టు వలుచుకోవాలి. ఈ లోపల మనం మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజు టమాటాలని ముక్కలు చేసి వేసుకుందాము. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకుందాము. ఇప్పుడు రెండించుల అల్లాన్ని అలాగే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. చివరిగా ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా పుచ్చగింజల్ని వేసుకోవాలి. వీటినే మెలన్ సీడ్స్ అంటారండి. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా క్యాష్యూస్ని మీరు యాడ్ చేసుకొని మొత్తాన్ని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం షాజీరాను వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఈ టమోటా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. వీటన్నిటిని కూడా మనం పచ్చివే వాడాం కాబట్టి ఈ పచ్చివాసన అంతా పోయేంత వరకు గరిటెతోటి కదుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మనం దీంట్లోకి ఒక టీ గ్లాసు నీళ్ళని పోసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసి తొలిపి పోసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండు కారము, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆలు కుర్మా మంచి టేస్ట్ రావటానికి ఇక్కడ కమ్మనైన రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని కలుపుకుంటున్నాను. దీన్ని ఎక్కడ ఉండలు లేకుండా చిలికి వేసుకోవాలి. ఆ తర్వాత కలిపేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బంగాళాదుంప ముక్కలు వేసుకోవాలి. దీంట్లో ముక్కలు అనేవి కొంచెం పెద్దగా ఉంటేనే రుచి బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడరు, పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ మనం బంగాళాదుంపల్ని ఉడికించుకున్నాం కాబట్టి పెద్దగా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్ల కసూరి మేతిని కూడా నలిపి వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఆలు కుర్మా బిర్యానీస్లోకి, చపాతీలు, పూరీల్లోకి చాలా బాగా రెడీ అయిపోతుంది. మరి ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.